ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. షమా అంటాం, విను. నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. ఈ మాటలు నీవు ఏంటి ఇంట్లో ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు ఇవన్నీ కూడా నువ్వు చదువుకోవాలి, చెప్పుకోవాలి, మాట్లాడాలి, ఇంటికి కట్టుకోవాలని చెప్పాడు దేవుడు ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో. గ్రంథపు మనుష్యులు గ్రంథాన్ని విస్మరిస్తే ఏమైందంటే ప్రధాన యాజకుడికి ఇది అషేరాదేవికి చేయబడినది, లేకపోతే ఇది నక్షత్రాలకి చేయబడింది అనేటువంటి, యెహోవాకి ఇది ఇష్టం లేనిది అనేటువంటి విచక్షణ జ్ఞానం లేకుండానే వాళ్ళు ఆరాధన చేసేస్తున్నారు. దేవుడు కోపం ఆడదా? కోపం ఆడదా? టామ్ అండ్ జెర్రీ అని చిన్నపిల్లలకి చిన్న చిన్న కార్టూన్ నెట్వర్క్లో వచ్చి ఒకప్పుడు, అందులో ఓ బాతుగుడ్డు తప్పిపోయి ఈ పిల్లి దగ్గర అది పొదుగుతుంది అనమాట. ఆ బాతు వచ్చి పిల్లిని టామ్ గారిని మమ్మీ మమ్మీ అంటూ ఉంటే ఇదేం చేస్తుంది, దాన్ని వండేసుకోవడానికి సూప్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. తర్వాత దాన్ని ఏదో ఆమ్లెట్లు వేసుకుని బ్రెడ్ల మధ్యలో పెట్టుకుని తినేయడానికి ట్రై చేస్తుంది. ఏదేదో చేస్తూ ఉంటుంది. ఇది మాత్రం ఏం చేసినా అయ్య బాబాయ్ మమ్మీ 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 అంటూ ఉంటుంది. ఈ ఎలక గారు టామ్ ఏదంటే జెర్రీ గారు ఏం చేస్తారంటే దీన్ని ఊరు బాబాయ్ ఇది మీ అమ్మ కాదని ఫోటోలు చూపిస్తుంది. అబే మా అమ్మ మా అమ్మ. అలాగా దేవుణ్ణి ప్రక్కన పెట్టి ఈ టామే మా అమ్మ, ఈ టామే ఈ పిల్లే మా అమ్మ అని బాతు పిల్ల చెప్పినట్టు ఏంటంటే అషేరాదేవి వస్తుంది, అయ్య బాబా ఇది యెహోవా వస్తువులు జాగ్రత్తగా ఉంచండి, అతి పరిశుద్ధ పదంలో పరిశుద్ధ స్థలంలో బయలుదేవతకు సంబంధించిన వస్తువులు ఎట్టు కూర్చుంటే అసలు తల్లికి ఏమవుతుంది చెప్పండి?